హలో ఎవ్రీవన్, నేనైతే ఆ వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల పూజనైతే స్టార్ట్ చేశానండి. ఇది మూడో వారం. దీనికోసం నేను ముందుగా కొన్ని తులసి దళాలను తెచ్చుకొని అల్లుకున్నాను. కొన్ని పువ్వులను కూడా తెచ్చుకొని అల్లుకున్నాను. ముందుగా పిండి ప్రమిదలను రెడీ చేసుకోవడానికి నేనైతే బియ్యాన్ని నానబెట్టుకొని వాటిని మిక్సీ పట్టి ఇలా పిండిలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. దీనిలో కొంచెం నెయ్యిని బెల్లాన్ని కూడా యాడ్ చేసి దీన్ని అంతటిని చపాతీ ముద్దల పాలతో మాత్రమే కలుపుకోవాలండి. ఆవు పాలతో మాత్రమే కలుపుకోవాలి పిండి ప్రమిదలను. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. పూజలో నేను వాడుకునే పీటకి ఇలా పసుపు రాసి ముగ్గులు పెట్టి బొట్లు అయితే పెట్టుకున్నానండి. దీనితో పాటు నేను పూజ చేసుకునే ప్లేస్లో కూడా పసుపు రాసి ముగ్గులు వేసి పీఠంనైతే పెడుతున్నాను. దీనిపైన ఒక క్లాత్ వేసుకోవాలి. ఫోటోకు బొట్లు పెట్టేందుకు కుంకుమ ఒకదానిలో, గంధం మరొక దానిలో ఇలా వాటర్ వేసి అయితే కలుపుకుంటున్నాను. స్వామివారి ఫోటోకి అయితే ఇలా అయితే బొట్లు పెడుతున్నాను. ఈ ఫోటోని అయితే నేను లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో కొనుక్కొని తెచ్చుకున్నాను. ఈ ఫోటోలో అయితే స్వామివారి నవ్వుతూ ఎంత అందంగా ఉంటారో చెప్పలేనండి. చాలా బాగా అనిపిస్తుంది నాకు పొద్దున లేవగానే ఈ ఫోటోని చూస్తుంటే. దీనితో పాటు స్వామివారితో పాటు అమ్మ ఉన్న ఫోటోను కూడా ఇలా అయితే బొట్లు పెట్టుకొని నేను ఈ పూజలో ఈ రెండు ఫొటోస్ని అయితే పెడుతున్నానండి. పీఠం మీద క్లాత్ వేసి క్లాత్ పైన కొన్ని బియ్యాన్ని అయితే వేసుకొని స్వామివారిని అయితే దానిపైన పెడుతున్నాను. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న తులసి దళాల మాలను కూడా ఇలా స్వామివారికి అయితే వేస్తున్నాను. దీనితో పాటు నా దగ్గర ఉన్న పూలతో కూడా స్వామివారిని అయితే అలంకరించుకున్నాను. తమలపాకును తీసుకొని దానికైతే బొట్లు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా నేను ఈ పూజలో పెట్టుకుంటున్నాను. స్వామివారి కుడివైపునైతే విఘ్నేశ్వరుని కూడా ఇలా పెట్టుకున్నానండి. వీటితో పాటు నా దగ్గర ఉన్న కొన్ని రకాల ఫ్రూట్స్ని అయితే ఈ పూజలో పెట్టుకుంటున్నాను. ఇదైతే కుబేరు కుంకుమ అండి, గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది చెన్నై నుండి అయితే మా చిన్నాడపడుచు పంపించారు. అది కూడా స్వామివారి దగ్గర పెట్టుకుంటున్నాను. స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ పూజలో మెయిన్గా పెట్టాల్సిన చిమ్లీ ఉండలను కూడా ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా నేను పూజను రెడీ చేసేలోపు ముందుగా నానబెట్టుకున్న పిండి అయితే నానుతుందండి. వీటితో ఇప్పుడు నేను ప్రమిదలను అయితే రెడీ చేశాను. ఈ విధంగా ప్రమిదలకు బొట్లు కూడా పెట్టుకోవాలి.
ఈ విధంగా ఏడు దీపాలను అయితే రెడీ చేసుకొని ఇందులో నెయ్యి వేసి ఒత్తులను కూడా వేసుకున్నాను. ముందుగా ఆచమనం చేసుకుంటూ సంకల్పం చెప్పుకొని పూజనైతే స్టార్ట్ చేసేయాలి. శ్రీ తెలుగు ఆటో అనే ఛానల్లో పూజనైతే పెట్టుకొని ఆయన చెప్పే విధంగా నేనైతే ఈ పూజను చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని పూజ ఉంటుంది. ఆయనకి ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం కూడా ఇచ్చినాక, అలాగే విఘ్నేశ్వరునికి హారతి కూడా ఇచ్చాక ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే మనం ఆ వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తూ ఉండాలి. తర్వాత అయితే అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుతున్నారండి. ఇక్కడ ఒక తమలపాకు పెట్టి దాని మీద కుంకుమ వేస్తూ పూజనైతే చేయమన్నారు. ఇలా పూజ అయ్యాక స్వామివారికి ధూపాన్ని కూడా వేయమన్నారు. మనకంటూ ఒక ఇష్టదైవం ఉంటారు కదా, నాకైతే అందరికన్నా వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం ఎక్కువగానే ఇష్టం. అన్ని పూజలు చేస్తూ ఉంటాను, అన్నింటికన్నా వెంకటేశ్వర స్వామి అంటే ఎక్కువ ఇష్టం. ఇప్పుడైతే మనం స్వామివారికి కొబ్బరికాయను కూడా కొట్టేసుకోవాలి. ఈ కొబ్బరికాయను కూడా స్వామివారి దగ్గర పెట్టి వీటన్నింటికి పువ్వుతో అయితే నీళ్ళైతే చల్లుకోమన్నారు. ఇప్పుడైతే మనం స్వామివారి కథనైతే ఆయన చెప్తూ ఉంటారు. మనం వింటే చాలా చాలా బాగుంటుందండి, మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సప్త శనివారాల పూజనైతే నేను లాస్ట్ ఇయర్ కూడా చేశానండి. మా వారికైతే ఏలినాటి శని ఒక ఐదు సంవత్సరాలుగా ఉందండి. దాని ప్రభావం ఏదైనా మా మీద ఉండకూడదు అన్నట్లు నేను ఈ పూజనైతే స్టార్ట్ చేశాను. మనం ఇంట్లో ఏ పూజ చేసినా మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. నేను ఏ పూజ చేసినా మా వారైతే నాకు బాగా సపోర్ట్ చేస్తారండి. దానివల్ల నేను ఏ పూజ అయినా చేయగలుగుతున్నాను. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.